ఓం శాంతి. సూరజ్ భాయ్ జీ చెప్పిన ఆస్కా పురుషార్థ్ మన సంపూర్ణ జ్ఞానం యొక్క స్వరూపము మన గుణాలు మరియు కర్మల చేత ప్రత్యక్షమవుతుంది. ఎవరైనా సంపూర్ణ జ్ఞానము తీసుకున్నప్పటికీ, వారు సేవా క్షేత్రంలో అగ్రగణ్యులైనప్పటికీ, వారి జీవితము, వారి కర్మలు, వారి స్వభావ సంస్కారములు శ్రేష్టంగా తయారవ్వకపోతే ఎవ్వరూ వారిని జ్ఞానిగా భావించరు. ప్రసిద్ధము ఏమనగా సత్యం శివం సుందరం అనగా ఏదైతే సత్యమో అది జీవితమును సుందరంగా తయారు చేస్తుంది. దాని ఆధారంగానే అందరి కళ్యాణము జరుగుతుంది. ఎవరి జీవితము సుందరంగా తయారవ్వలేదో వారు అర్థం చేసుకోవాలి, ఎక్కడో ఒక చోట అసత్యత ఉన్నది అని. ఎవరి జీవితంలో కళ్యాణము జరగట్లేదో వారు అర్థం చేసుకోవాలి, మేము సంపూర్ణ సత్యతా మార్గమును అనుసరించట్లేదు అని. మనము జ్ఞానం యొక్క ప్రత్యక్ష స్వరూపమును తన శ్రేష్ట కర్మల ఆధారంగా చూపించాలి. కర్మలు మనుషులు తమ ఆలోచనలు, సంకల్పాలు, బుద్ధి ఆధారంగా చేస్తారు. ఎవరి బుద్ధిలో ఎంత వివేకము లేక విజ్డమ్ నిండి ఉన్నదో, ఎవరిలో సంస్కారములు ఎలా ఉన్నాయో వాటి ఆధారంగానే మనుషుల కర్మలు జరుగుతాయి. మనము స్వయమును చెక్ చేసుకోవాలి, పుణ్య ఆత్మగా అయ్యామా లేక మా కర్మలు ఎదుటివారు చూసి వేలెత్తి చూపించే విధంగా ఉన్నాయా? మా కర్మలు సంపూర్ణ సుఖదాయకంగా ఉన్నాయా? సంపూర్ణ పరోపకారము కోసము ఉన్నాయా? నిజాయితీగా మనము ప్రపంచంలో గడుపుతున్నామా లేక ధనం యొక్క లోభం చేత పాపకర్మలలో మునిగి ఉంటున్నామా? అన్నిటికంటే పెద్ద పాపము అపవిత్రతయే. దాని గురించే భగవంతుడు చెప్పారు, కామము మహాశత్రువు, అదే అన్ని పాపములకు మూలము అని. ఆత్మ పవిత్రంగా తయారవుతూ ఉంటే మాటలు, దృష్టి, వైబ్రేషన్స్ అన్నీ అతి శ్రేష్టంగా అవుతాయి. అనగా వారి సూక్ష్మాతి సూక్ష్మ కర్మలు కూడా ప్రేరణాయోగ్యంగా అవుతాయి. కావున ఈరోజు చెక్ చేసుకుందాము, మా చేత ఏ కర్మ బాబాకి డిస్సర్వీస్ చేయించే విధంగా జరగడం లేదు కదా? క్రోధానికి వశమై ఎవరి గురించైనా చెడుగా మాట్లాడుతున్నామా? ఎవరి పని అయినా చెడగొడుతున్నామా? వాతావరణమును భారంగా చేస్తున్నామా?
ఎందుకనగా మనల్ని చూసేవారు కోట్లాది మంది, లక్షలాది మంది ఉన్నారు. మనము మన కోసం కాదు, మొత్తం ప్రపంచం కోసం జీవిస్తూ ఉన్నాం. ఎవరైనా జ్ఞానమును విరోధిస్తున్నా, జ్ఞానమును స్వీకరించకపోయినా వీరి జీవితము మహనీయంగా ఉండాలి కదా అని ఆశిస్తారు. ఎందుకనగా ఈశ్వరీయ మార్గంలో నడుస్తున్నాము కదా. కావున అందరి భావనలను కూడా మనము సార్థకం చేయాలి. ఎవరైనా మనల్ని గొప్ప దృష్టితో చూస్తూ ఉంటే మనం మాత్రం ఆ స్థితిలో ఉండకపోతే అందరూ మనల్ని జ్ఞానిగా భావించరు. మన కర్మలు, మాటలు, నడవడిక, వ్యవహారము ఎంత సుమధురంగా, కళ్యాణకారిగా, నిర్మలంగా ఉండాలి అంటే మన కర్మల ప్రభావం ఇతరులపై పడుతూ ఉండాలి. మన చిత్తములో ఎవరి యందు ఈర్ష్య, ద్వేషము, అశుభ భావన ఉండకూడదు. అందరూ ముందుకు సాగుతూ ఉంటే వారిని కూడా మనము ప్రోత్సహించాలి. ఎవరైనా ముందుకు సాగలేకపోయినా వారికి కూడా ఉమంగ ఉత్సాహములు కలిగించి ప్రోత్సహిస్తూ ఉండాలి. ఇటువంటి మహనీయతలే ఇతరులపై ప్రభావమును వేస్తాయి. మన కర్మలే ప్రతి విషయము కోసము దర్పణము. కావున ఈ దర్పణమును ఎంత స్వచ్ఛంగా చేసుకోవాలి అంటే అందరూ ఈ దర్పణంలో భగవంతుడిని చూడగలగాలి. ఈరోజు సుందర అభ్యాసం చేద్దాము. మనకి ఒకవైపున పైన బ్రహ్మ తల్లి ఉన్నారు. తన మస్తకము నుండి శీతల కిరణములు వెలువడి నాపై పడుతూ ఉన్నాయి. రెండవ వైపు జ్ఞానసూర్యుడైన తండ్రి ఉన్నారు. తన నుండి శక్తుల కిరణములు వెలువడి నాపై పడుతూ ఉన్నాయి. ఒకసారి కూర్చున్నప్పుడు 5 సార్లు ఇలా అభ్యాసం చేయాలి. దీనితో చాలా సుందర అనుభవము మనకి కలుగుతూ ఉంటుంది. ఓం శాంతి.